నమస్తే AVADHANAM. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఎవరి వాదనలు వాళ్ళు వినిపిస్తున్నారు అండ్ సహజం కూడా. ఫెన్స్కి ఎటువైపు ఉంటే అటువైపు ఆ వాదనలు వినిపించాలి, వినిపిస్తారు. 3-4 రోజుల క్రితం PC Ghosh commission ముందుగా అటెండ్ అయిన బీజేపీ ఎంపీ, భారత రాష్ట్ర సమితిలో మాజీ మంత్రి ఈటెల రాజేందర్ కాళేశ్వరం ప్రాజెక్టు ఆ బ్యారేజీల నిర్మాణం క్యాబినెట్ డెసిషన్ అని చెప్పారు. కమిషన్ ముందు ఆ మాట చెప్పారు. దానికి సంబంధించి బహుశా పేపర్స్ కూడా ఇచ్చినట్టున్నాడు, నాకు తెలియదు. బట్ పేపర్స్ ఇచ్చిన సంగతి ఎంతవరకు వాస్తవమో తెలియదు. కానీ క్యాబినెట్ సబ్ కమిటీ దీని మీద కూర్చుంది. ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో నేను, ప్రస్తుతం కాంగ్రెస్లో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు, మాజీ ఇరిగేషన్ మంత్రి BRS present MLA Harish Rao, ముగ్గురం ఉన్నాము. క్యాబినెట్ కమిటీ సబ్ కమిటీ దీన్ని సిఫార్సు చేసింది, then the construction started అని చెప్పాడు హరీష్ రావు. అంటే వాస్తవానికి అతను ఆ మాట చెప్పిన తర్వాత అదే రోజు సాయంత్రం తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈటల రాజేందర్ ఏవి చెప్పాడు, ఎలా చెప్పాడు, ఎందుకు చెప్పాడు అనేది నాకు తెలియట్లేదు, కానీ but cabinet sub committee decision తర్వాత దీన్ని చేశారు, క్యాబినెట్ సబ్ కమిటీ దీన్ని సిఫార్సు చేసింది అని చెప్తున్న దాంట్లో వాస్తవం లేదు అని చెప్పి ఏవో కొన్ని పేపర్లు చూపించాడు. అండ్ గవర్నమెంట్ ఆల్రెడీ డెసిషన్ తీసుకున్న తర్వాత మాత్రమే క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశమైన అనేది what ever it is అని ఆయన చెప్పాడు. నిన్న హరీష్ రావు గారు దాని ముందుకెళ్ళారు కమిషన్ ముందుకి. ఆయన ఏం చెప్పాడు, ఎస్ అక్కడ నీళ్లు లేవు, నీళ్లు లేవు కనుక దీన్ని మార్చుకోవాలి అని సిడబ్ల్యూసి వాళ్ళు వీళ్ళు వీళ్ళు మొత్తం whatever it is engineers వీళ్ళు చెప్పారు కదా, దీన్ని మార్చామని చెప్పాడు. అంటే కేవలం నీళ్ల కోసము మహారాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఒప్పుకోలేదు కనుక ఇక్కడ తుమ్మిడిహెట్టి దగ్గర కట్టడానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దానికి అనుమతి రాలేదు. ఎక్కడ మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పటికి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అయినప్పటికీ పర్మిషన్స్ రాలేదు. సో తర్వాత ఇక బీజేపీ గవర్నమెంట్లోకి వచ్చింది. అంతకుముందు బీజేపీ వాళ్ళు అక్కడ ప్రాజెక్ట్ కట్టడాన్ని వ్యతిరేకించారు కనుక వాళ్లే గవర్నమెంట్లోకి వచ్చారు, వాళ్ళు అసలు అనుమతించలేదు. సో ఏతావాత ప్లస్ నీటి లభ్యత, వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని దీన్ని మార్చేమో అని చెప్పారు. ముగ్గురు ఓకే, మూడు రకాల స్టేట్మెంట్స్ కాదు కానీ తుమ్మల నాగేశ్వరరావు ఒక్కరు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఏది అది క్యాబినెట్ సబ్ కమిటీ డెసిషన్ కాదు, క్యాబినెట్ సబ్ కమిటీతో సంబంధం లేదు, కేవలం కేసీఆర్ నిర్ణయం, ఈ కర్త కర్మ క్రియ అన్నీ కేసీఆర్ అని ఆయన చెప్తున్నాడు. లేదు క్యాబినెట్ సబ్ కమిటీ అని అటు హరీష్ రావు చెప్తున్నాడు, ఇటు ఈయన చెప్తున్నాడు రాజేంద్ర గారు. ఇంతవరకు బాగుంది. అయితే వీళ్ళు ఎవ్వరూ మాట్లాడిన ఒక విషయం ఏంటంటే, డిపిఆర్ సబ్మిట్ చేసిన తర్వాత ప్రాజెక్ట్ సైట్ మారింది అనేది రిపోర్ట్. డిపిఆర్ సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్ ఎందుకు మారింది ఒకటి అంటే, హరీష్ రావు గారు ఏం చెప్పారంటే ఒక ప్రశ్నకి ప్రాజెక్ట్ ప్లేసులు చాలా చోట్ల మారుతుంటాయి, ఇంతకు ముందు కూడా మారాయి, ఇది కూడా మారితే పెద్ద విశేషమేం లేదు. విశేషం ప్రాజెక్ట్ ప్లేస్ మారడం కాదు, మారిన ప్లేస్లో జియోటెక్నికల్ స్టడీస్ జరిగిందా లేదా, అక్కడ నేల పరిస్థితి ఏమిటి, దాన్ని ఎట్లా డిసైడ్ చేశారు, అది కదా ఇంపార్టెంట్. ఎందుకంటే when you are going to invest huge amounts you should know what is the ground conditions, whether it can withstand or not, ఇవన్నీ తెలియాలి కదా. అవి జరిగిందా లేదా అనేది ఆయన చెప్పలేదు. రెండోది, మేము రాజకీయ నాయకులు కేవలం పాలసీ డెసిషన్స్ మాకు తెలుస్తాయి కానీ మిగిలిన టెక్నికల్ డీటెయిల్స్ అన్నీ అఫీషియల్స్కే తెలుస్తాయి, ఇంజనీర్స్కి తెలుస్తాయి అని కూడా ఆయన ఇంకో మాట అన్నారు. Right, that is fact. అయితే ఇంజనీర్సు ఇక్కడ కట్టచ్చనో కట్టకూడదనో చెప్పారా? చెబితే దానికి పారామీటర్స్ ఏమిటి అంటే ఖచ్చితంగా ఎస్ are no వాళ్ళ ఇంజనీర్సే చెప్పాలి, చెప్తారు. దానికి బేస్ ఏమిటో కూడా వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు చెప్పి తీరాలి. ఫలానా చోట ప్రాజెక్ట్ కడుతున్నాము అంటే అక్కడ ఉన్న కండిషన్స్ ఏమిటి, దాని అడ్వాంటేజ్ ఏమిటి, అది whether we can go ahead with the construction or not అనేది ఇంజనీర్సే చెప్పాలి షూర్గా. వాళ్ళు ఏం చెప్పారు, వీళ్ళు ఏం చేశారు, ఇది రావాలి బయటికి, ఇది రావట్లా. ఇది ఖచ్చితంగా ఏ ఒక్కరూ మాట్లాడట్లేదు. రెండోది, చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నట్లు రాజకీయ నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా, పార్టీతో సంబంధం లేదు, అది బీజేపీ. ఇప్పుడు మనమైతే మూడు రాజకీయ పార్టీల గురించి మాట్లాడుతున్నాం కదా, ఒకటి బీజేపీ, ఒకటి కాంగ్రెస్, ఒకటి బీఆర్ఎస్. ఏ పార్టీ నాయకులు కూడా పూర్తి నిజాలు చెప్పట్లేదు. They are telling half facts. మిగిలిన సగం మీకు మీరు ఊహించుకోవాలి, ఆర్ మీరు కనెక్టింగ్ the dots అని ఓదాన్ని కూడా ఓదాన్ని కూడా కనెక్ట్ చేసుకోవాలి. Whatever it is, they are not telling the truths, complete truths. I don't say it is truth, it is a half truth, right? All of them are telling half truths. మిగిలిన హాఫ్ ట్రూత్ ఏమిటనేది మరి బయటకు వస్తుందా రాదంటే నాకైతే సందేహమే. ఒకటి.
ఏమండి, వీటన్నిటితో పాటు జరుగుతున్న ఇంకొక ఇదేమిటంటే, ఈ మొత్తం దీంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టాండ్ చెప్పి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పార్ట్ ఇచ్చేయడం ద్వారా they are creating more confusion, they are clearing the doubts. అన్ని పార్టీల రాజకీయ నాయకులు కూడా they are not clearing the doubts, they are increasing them. వాటిని ఇంకా పెంచుతున్నారు. అది ఎంతవరకు పెంచుతారు ఏమిటంటే, ఎవరి ప్రయోజనాలు ఎవరి ఇంట్రెస్ట్లు వాళ్ళవి. పీసీ ఘోష్ కమిషన్ ముందుకి కొద్ది రోజుల్లో చంద్రశేఖరరావు గారు అటెండ్ కాబోతున్నారు, భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి. ఆయన ఇంతకుముందు చాలాసార్లు క్లెయిమ్ చేశాడు, చాలాసార్లు మనం మాట్లాడుకున్నాము. ఈ మేడిగడ్డ దీనికి, I mean కాళేశ్వరానికి నేనే కర్త కర్మక్రియ అన్ని నేనే చేశాను ఆయన చెప్పాడు. అండ్ ఆ పార్టీ వాళ్ళు కూడా చెప్పారు. ఇప్పుడు అదే విషయం అక్కడ చెప్తారా? ఎందుకంటే స్థలాల మార్పు ఇంకోటి అన్నప్పుడు హరీష్ రావు చెప్పింది ఏమిటంటే, ఇది మా పని కాదు, అది ఇంజనీర్లు చేస్తారు అని చెప్పాడు. అంటే the blame was pushed on someone else, we are not responsible అని ఆయన చెప్పేశాడు. వాళ్ళు రెస్పాన్సిబుల్ అవునా కాదా, దాని మీద గవర్నమెంట్ ఏం డిసైడ్ చేస్తుందో నాకు తెలియదు. But Harish Rao put it on officers, వాళ్ళది రెస్పాన్సిబిలిటీ మాది కాదు. స్థలం మార్పు కానీ స్థలంలో జియో టెక్నికల్ స్టడీస్ కానీ బహుశా ఇవన్నీ దాని కిందగా వస్తాయి. ఒకటి, రేపు పొద్దున కేసీఆర్ కూడా ఇదే మాట చెప్తాడా, స్థలం మార్పుతో మాకేమిటి సంబంధం, ఎక్కడ కట్టేస్తారు ఇంజనీర్స్ చెప్తే అక్కడ కట్టేమని ఆయన అన్నారనుకోండి, అప్పుడు అక్కడ జరగాల్సిన టెస్ట్లు అన్నీ జరిగాయి, what is it అనేది కూడా చూడాల్సిన పూచి it is the responsibility of political bosses, because they are responsible for expenditures. వాళ్ళు చెప్తారు కదా ఖర్చు పెట్టేది, ఇంజనీర్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవరైనా. సో మనకి తెలియాల్సిన విషయాలు, రావాల్సిన అంశాలు దీంట్లో చాలా ఉన్నాయి. ఎవరికి వాళ్ళు సగం నిజాలు చెప్పడంతో మిగిలిన సగంలో ఏది నిజం అనేది మనం వెతుక్కోవాలి. వాళ్ళు చెప్పిన మొత్తంలో ఏ సగం నిజమో తెలియాలి. ఫస్ట్ హాఫ్ నిజం, సెకండ్ హాఫ్ నిజం అని ఉండదు. ఫస్ట్ సెంటెన్స్ నిజం అవుతుంది, సెకండ్ సెంటెన్స్ తప్పు అవుతుంది, థర్డ్ సెంటెన్స్ నిజం అవుతుంది. So you have to read in between the lines for any political statements, and particularly in situations like this. ఇటువంటి కండిషన్స్లో రాజకీయ నాయకులు చెప్పే వాటిలో ఏది నిజమో వెతుక్కోవడానికి భూతద్దం పెట్టుకోవాల్సిందే. భూతద్దం పెట్టుకుంటే మనకి చాలా సందర్భాల్లో అర్థం కాదు, ఎందుకంటే మనం ఆ సబ్జెక్టు రెగ్యులర్గా ఉండం కనుక మనకు అర్థం కాదు. So there is a need to exercise more about what these political leaders say. That is one. KCR కూడా చెప్పిన తర్వాత okay, what the commission gives the report. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఎస్సీ రిపోర్ట్ వచ్చింది, ఎన్డీఎస్సీ రిపోర్ట్ని ఇది కరెక్ట్ కాదు అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు కొట్టిపడేశారు, అది తప్పు అని.
కానీ అదే బీఆర్ఎస్ వాళ్ళు దానికి రిపేర్ చేయొచ్చని ఎన్డీఎస్ఏ చెప్పింది, దాన్ని ఎందుకు చేపట్టరు అంటున్నారు. అంటే they are accept half of the report and not the other side, right? అట్లాగే రేపు పొద్దున పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇస్తే కూడా వీళ్ళు ఏమంటారో మనకు తెలియదు. ఎందుకంటే ఎన్డీఎస్ఏ కానీ విజిలెన్స్ కానీ, ఎన్డీఎస్ఏనేమో కేంద్ర దీంట్లో ఇది కేంద్రం ఆధీనంలో ఉన్న సంస్థ అని చెప్తున్నారు, విజిలెన్స్ స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది, వాళ్ళు ఎలాగ అవసరాలు రిపోర్ట్ ఇస్తారని చెప్తారు, రైట్? మరి ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన తర్వాత ఆయన కూడా ఏమైనా అంటగడతారా, లేదా ఆయన ఫెయిర్గానే ఇచ్చాడంటారా? అంటే it all depends on how the report comes again. అంటే that's how the political leaders speak. Okay, let us wait and see what happens. But surely it is an interesting and July ending వరకు వీళ్ళకి టైం ఉంది, ఎవరికి? కమిషన్కి. ఈలోగా ఇంకే ఏ పరిణామాలు జరుగుతాయో తెలియదు. But surely Kaleshwaram is going to be an interesting topic for another 6 months to 1 year.